ఓం అస్మద్గురుభ్యో నమః. నీలాసంగ ఆండాల్ తిరువదిగళే శరణం, ఆచార్య తిరువదిగళే శరణం. నీలాసంగ సనగిరితటే సుప్తముద్భోజకృష్ణం పాదాబ్జం సంసృతి శతశిరసిద్ధమధ్యాపయంతే స్వచ్చేష్టాయాం సృజనగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః.
చక్కగా బ్యాలెన్స్డ్గా ఉండి ఎందుకు అంత ఎడ్యుకేషన్ కూడా పాపం విశ్రాంతి లేదు.
అన్నవయల్ పుదవై ఆండాల్ అంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఎన్నిసయా ఇన్నిసయాల్ பாடிக் கொடுத்தால் நல் பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடு சுடலொக்கொடியே தோல்பாவை பாடு எரள் வள்ள பல்வளையாய் நாடு நீ வேங்கடவர்க்கு என்ன வித்து என்று இம்மாத்தும் நாம் கடவ வన్నమే నల్గు.
స్ట్రగుల్ ఏమంత
ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు తిరుప్పావై ధనుర్మాసంలోని ఆరో పాసురం అనుసంధానం చే చేసుకుందాం.
నువ్వేమంటున్నావు అంటే నీ ఉద్యోగ సమస్యలతోనే సగం యూత్ చచ్చిపోతున్నారు.
ఆండాల్ తిరువదిగళేశ్వర ఒకసారి పాసురం అనుసంధానం చేసుకుందాం. పుల్లం సిలింభిణకాన్ పుள்ளరయన్ కోయిలిల్ வெள்ளை வெளி செங்கனன் செங்கனன் பேரு அரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் போய் முளை நஞ்சு உண்டு கள்ளச்சகடம் கல்கலிய கால் கோச்சி வெள்ளத்து அரவில் துயில மறந்து வித்தனை உள்ளத்து கொன் முனிவர்களும் யோகங்களும் மெல்ல எழுந்து அரியன்று பேரு அருளும் அரவம் உள்ளம் ముఖం పుకుందు కులరందేలో రెంబోవాయ్. తిరుప్పావై ఐదో పాసురాలో పాసాలో అండాతల అత్యవతార వైభవాన్ని, శ్రీకృష్ణ తత్వాన్ని తెలియజెప్తూ మాయనై మణి విళక్కై దామోదరుని స్వామి నామాలు కీర్తించి సమస్త పాపరాశి నశింపజేసుకోమని వ్రతాచరణకు ఈ శరీరాలను పవిత్రం చేసుకోమని ప్రబోధించడమే కాక యమునా తీరంలో ఉత్తర మధురకు రాజైన మన కోసం వచ్చి నిలిచిన శ్రీకృష్ణ పరమాత్మ అర్చారూపంగా నిలిచి ఉన్నాడని ప్రసా ప్రతిపాదించింది ఆండాళ్ తల్లి. ఆరో పాసురం నుండి పదిహేను వరకు వ్రతంలో రెండో దశగా ఆశ్రయణ దశగా చెప్పబడుతుంది. ఆళ్వార్లు వంటి భగవద్భక్తి కలిగిన శ్రీకృష్ణుడికి ఇష్టమైన గోపికలు ఒక్కొక్కరిని నిద్రలేపి తమ తమ వ్రత స్థలాన్ని తీసుకుని వెళ్తారు గోపికలు. శ్రవణం ఈనాటి ఈ ఆరో పాసురం పక్షులు పాసురములో పక్షుల కూతతో ధ్వనించే సంకేతకాలను తెలియజేస్తుంది ఆండాళ్ళు. ఒకటో ఒకటి పుళ్ళం సిలింభినకాన్ పుள்ளరయన్ కోయిలిల్ వెள்ளை విల సంఘన్ పేరవం కేటలయో తెల్లవారిన సంకేతాన్నిస్తూ పక్షులు మేతకై కూస్తూ పోతున్నాయి. పక్షులు జ్ఞానులు, ఆచారులు ప్రతీకలు. తదైవ జ్ఞానం కర్మాభ్యాం ప్రాప్యతే పురుషోత్తమ. జ్ఞానం అనుష్ఠానం అనే రెండు లెక్కలు మనకి. ఆ పక్షులన్నింటికీ రాజైన గరుడ వాహనుని విష్ణు ఆలయంలో తెల్లని ధ్వనించే సుప్రభాతం శంఖం పిలిచేది ప్రకాశించే శంఖధ్వని. ఒక పెద్ద ధ్వని నీవు వినలేదా? వినిపించవలసింది, వినాల్సింది నీవే. శ్రీకృష్ణానుభవంలో మునిగి ఉండే భగవదైక భోగులైన భక్తుని పెరియాళ్వారిని పక్కనుంచుకుంటే స్వామి సన్నిధి చే చేరుస్తారనే తత్వం ఈ పాసురపాదాల్లో తెలియజేస్తుంది ఆండాల్. వేద వేద ధ్వజాన సంకేతం గుర్తు గరుడ ధ్వజం. శ్రీమన్నారాయణ తత్వాన్ని రూపకమైన సంకేతం. నిరంతరం స్వామి ముఖంలో సేవ ముందున్నవాడు అన్ని లోకాలను గరుడు లోకాల్లోనూ అతన్ని కూడా నిర్వహించేవాడు ఆ పరమాత్మ. ఆ స్వామి భూమిపై స్థిరంగా నిలిచిన స్థలమే కోయల్. వేదజ్ఞాన స్వరూపమైన స్థానం. ఆ స్వామి ఆలయంలో పెద్దగా అందరికీ వినిపించేలా ధ్వని ధ్వనించే తెల్లటి శంఖధ్వని తిరుప్పళ్ళేలుచి సుప్రభాత ధ్వని వినలేదా? వినమని ఆదేశిస్తుంది ఆండాల్. మహామహులైన గురు పరంపరకి పురుషకారమైన ఆచారస్థానం నిలిచిన తల్లి మంత్రోపదేశమై సమస్త జ్ఞాన స్వరూపంగా ప్రేమకే ప్రేమగా పలికే వేద స్వరూపం శ్రీ మహాలక్ష్మిని సాక్షాత్ భూదేవి స్వరూపంగా ఉదయోన్నత్యం కలిగి స్వామిపాద స్వరూపంగా నిలిచిన దానివి. ఈ భూలోకంలో జనులు ధరించడానికే ఆచార నిరూపక స్థానంగా నిలిచిన స్వామి ప్రదేశం అదే కోయిల్. ప్రణవ స్వరూపం శంఖం ధ్వనించే అక్కడ సెల్మరియన్ మొదలైలుత్తు సెరుంధన్ కోయిల్ ప్రణవం ధ్వనించే లోకోద్ధరణం ధరించడానికి ఎంచుకున్న స్థలమే శ్రీవిల్లిపుత్తూరు. సేరాద పైనెల్లాం సేర్కుం కోయిల్ పొందరాని దాన్ని పొందించే మోక్షాన్ని పొందించే స్థలమని సెలవిస్తారు దేశికులు. అధికార సంగ్రహంలో తెలియజేస్తారు. చిన్నారి కృష్ణుడికి తల్లి యశోదమ్మగా పల్లాడ పళ్ళ పెరియాళ్ళ వారి పుత్రికవి. తల్లి అయిన ఆండాలు పిల్లలైన మనపై వర్షించే అనురాగానికి తక్కువే మరి. పిల్లాయ్ ఎళిందిరాయ్, ఓ పిల్ల లేచి రావాలి. అజ్ఞానుల ఆజ్ఞా జ్ఞానురాలు భగవద్ విషయంలో అవగాహన చేసినందుకు గుర్తు భావ సంశ్లేషణ మరి తెలియగా భగవంతుని ఆనందించే భక్తురాలికి సంకేతం పిల్లాయ్. తల్లి గోదాదేవి ప్రబంధ ప్రవాహం కేవలం పరమాత్మ జ్ఞానమా? అంతేకాదు, భాగవత సంశ్లేషానందమే. భగవద్భక్తులతో చేరిక చేరిన ఆనందం స్నానము స్నానమే. ఇది సరస్వతి జ్ఞాన స్వరూపంగా నెమలిగా హృదయం నాట్యం చేయటం. మూడోది పేయిమళై నంజుండు కళ్ళ చగడం కళక్కళి కాలోచ్చి వెள்ளత్తరవల్ తుయిల మరంద విత్తినై ఉళ్ళత్తు కొడి మూవరుగళం యోగిగళం మళ్ళు వెళుందుం అరియండు పేరురము. పిశాచైన పూతన యొక్క స్థానమునందరి విషాన్ని ఆరగించి వంచన చేసిన శకటాసురునికి సంబంధించిన సంబంధి సంధిబంధాలను నశింపజేసి, చాచిన కాలుతో శకటాన్ని విరిచి పారవేసి, జీవన శకటాన్ని నశింపజేసి పాల సముద్రముతో శేషతల్పములో నిద్రించే జగత్కారుడైన శ్రీమన్నారాయణ యోగాభ్యాసం చేసే యోగులు మననశీలులై మునులు మనసులో స్థిరంగా ఉంచుకుని భావన చేతనైక మెల్లగా లేచి హరి హరి అనే పెద్ద నామస్మరణ చేస్తున్నారు. విను. అప్రాకృతైరపి రసై విరిరాజా స్వభావాత్. గోదా తల్లి ప్రకృతి సంబంధం లేని దివ్యమైన భక్తి రసము చే మధుర భక్తి చేత నవవిధ భక్తి వలన విరజానది నీ విరజానది నీవు. సాక్షాత్ స్వామి ముగ్గురు దేవుల అంశగా అవతరించిన గోదాదేవి శ్రీకృష్ణ పాదం సోగానే విరిగే పడే పాంచభౌతిక శరీరాలు ప్రకృతి మాయ విషయాలనే విషయాన్ని హరించే స్వామిలాగా నిన్ను స్మరిస్తే చాలు సాక్షాత్ విరజానది స్నానం చేసినట్టే. మాయను నశింపజేసే స్వామి హరినామస్మరణ పవిత్రంగా మునుల యోగంలో వెలువడబడుతుంది. వినండి, తరించండి. ఉత్తిష్ట జాగృత జాగ్రత్త ప్రాప్య పరాన్ని బోధిస్తుంది భరత్ అంటూ ఎంత చక్కని ప్రబంధాన్ని వ్రతాన్ని అందించే తల్లి అని నిగమాంత దేశికుల వారు ఆండాళ్ తల్లిని ప్రశంసిస్తున్నారు. ఒళ్ళం పుకందు కుళరిందు హరిహరి అనే పెద్ద ధ్వని మా మనస్సు లోపల ప్రవేశించి హృదయం చల్లబరిచి ఆనందింపజేస్తుంది. ఆచారులు యోగులు చేసే నామస్మరణ ధ్వనిని విని ఆనందించండి అని స్వామి కొరకు తప్పించే హృదయాన్ని చల్లబరుచుకున్నామని స్వామి కరుణించాలని రహస్యం ప్రేమతో బోధిస్తూ గోపికలనే కాదు సమస్త మానవులకు జాగృత కమని నిద్రలేపుతుంది ఆండాలతో ఈ ఆరో పాసంలో. ప్రాప్తి ప్రాపకాలు తాజ్య ఉపాధేయము వివేకపూర్వకమైన అనుష్ఠానం మనం అభ్యాసం చేయాలని విశేషం. స్వాపదేశం ఏంటి? జ్ఞానం అనుష్ఠానం కలిగి ఉన్న గురువులను ఆశ్రయిస్తే శ్రేయపత్తానే స్వయంగా వైకుంఠము ఇస్తాడు. వెళ్ళొత్తు అరవిల్ తొయిల్ అమరంద విత్తనై అరియంద్రు పేరురమం అభిజాత్యం ఆహ్లాదకరమైన తిరునామ సంకీర్తనలో అన్వయించాలి. భగవదానువాని ప్రధాన ఉపకరణమైన ప్రేమను ఇతర ఉపకరణాలు భాగవత సాంగత్యము ఈ పాసురంలో అస్మద్ గురుభ్యో అని చెప్పబడుతుంది. ఆండాల్ తిరువదిగళే శరణం. కర్కటే పూర్వ పాల్గుణం తులసి కాల్నాభ్యం పాండే విశ్వామరం గోదా వందే శ్రీరంగనాయకం. స్వచ్ఛిష్టమాలికా కంద బంధు బంధురజిష్ణవే విష్ణుచిత్తను జాయే గోదా ఏ నిత్యమంగళం. మాతృసాకం చిత్రణబద్ధకం కణపాణి విష్ణుచిత్తను జాయే గోదా ఏ నిత్యం. శ్రీమత్ విష్ణు చిత్తార్యే నందనందన హేతవే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణం తులసీ కానోద్భం పాండే విశ్వాంబరాం గోదా వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జయ శ్రీరామ్.